హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు sriramanavami. అందరికీ sriramanavami శుభాకాంక్షలు. రాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. కుండీలు లేకుండా మొక్కలు ట్రాన్స్పోర్టేషన్ చేశానని చెప్పాను కదా, అవి ఎలా వచ్చాయి అని చెప్పి అప్డేట్ అడుగుతున్నారు. మీరు కూడా చూసేయండి మొక్కలు ఎంత బాగా వచ్చాయో, డ్యామేజ్ అవ్వలేదు అసలు. అండ్ చాలా నీట్గా చాలా ఫ్రెష్గా వచ్చాయి. ఈవెన్ మనీ ప్లాంట్ కూడా ఒక్క తీగే ఉంది కదా, పాడైపోతుందేమో అనుకున్నా, బట్ ఏమీ పాడవలేదు, చాలా నీట్గా వచ్చింది. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తూ ఉన్నట్టయితే మొక్కల్ని ఎలా ప్యాక్ చేశాను అనేది ఒక ఫుల్ వీడియో చేశాను. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. I was so happy, plants అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని రీపాటింగ్ చేయాలి. మనం పాట్స్లో కనుక ప్లాంట్స్ని గ్రో చేయాలి అనుకుంటే మనకి ఇలాగ పాటింగ్ మిక్స్ దొరుకుతుంది. నేను ఈ ప్యాక్ వచ్చి కాస్కో స్టోర్లో తీసుకున్నాను. కాస్కోలో డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతాయి. మనకి బెడ్స్లో వేసుకోవడానికి SOIL దొరుకుతుంది, ఇలాగ పాటింగ్ మిక్స్ కూడా దొరుకుతుంది. నేను తీసుకున్న ఈ పాటింగ్ మిక్స్ మీద వెళ్ళిన రోజు $2 ఆఫ్ ఉంది, $9కి వచ్చింది ఈ ప్యాక్. మనం ఇంట్లో మొక్కలు పెంచుకుంటున్నాము అంటే ఆర్గానిక్గానే గ్రో చేసుకోవడం చాలా బెటర్. అందుకని ఆర్గానిక్లోనే మనం SOIL కూడా తీసుకోవాలి. మనకి కాస్కోలో బిగ్గర్ సైజులో పాట్స్ కూడా దొరుకుతాయి. ఇవి 3 ప్యాక్ వచ్చేసి $16కి ఉంది, ఆఫర్లో ఉన్నాయి. $3 ఆఫ్ ఉంది ఈ పాట్స్ పైన. ఇంకా తక్కువలో పాట్స్ తీసుకోవాలి అనుకుంటే డాలర్ ట్రీని ఒకసారి చెక్అవుట్ చేయండి. మనకి అక్కడ $1.50 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి పాట్స్, $5 వరకు ఉంటాయి, బిగ్గర్ సైజ్ వరకు కూడా ఉంటాయి. స్పెషల్లీ ఈ పాట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, వర్త్ అని చెప్పొచ్చు $16కి. డిజైనర్ పాట్స్ కూడా ఉన్నాయి పక్కన. ఆ బ్లూ కలర్ పాట్ ఒక్కటి వచ్చి $20 ఉంది. మొక్కల్ని రీపాటింగ్ చేస్తున్నాను. పాట్కి డ్రైనేజ్ హోల్ ఫిల్ చేయడానికి స్టోన్స్ కనిపించలేదు. సో నేను ఏం చేశానంటే రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, రైస్ బ్యాగ్ని కట్ చేసి ఆ హోల్స్ దగ్గర పెట్టాను. ఈ రైస్ బ్యాగ్ మెటీరియల్ వచ్చేసి పురికోస్ యూస్ చేస్తాం కదా, ఆ మెటీరియల్లా ఉంది. సో వాటర్ ఫుల్గా డ్రైన్ అయిపోతాయి. ఇప్పుడు నా హ్యాండ్స్లో ఉన్న ప్లాంట్ వచ్చేసి ROSEPLANT. నేను మొక్కలకి ఆకులన్నీ కట్ చేసి తీసుకొచ్చేసాను. ఈవెన్ కొమ్మలు కూడా ఆల్మోస్ట్ కట్ చేసేసాను. రోజ్ ప్లాంట్ని రీపాటింగ్ చేసేటప్పుడు కొంచెం డీపర్గానే మనం ప్లాంటింగ్ చేసుకోవాలి. ప్రజెంట్ ఈ ROSEPLANT growth ఎలా ఉంది అనేది కూడా నేను నెక్స్ట్ ఒక చిన్న వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. మనకి పార్సిల్ వచ్చింది, సో పార్సిల్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాను. మా బాల్కనీలోకి ఎక్కువ ఎండ రాదు, సో ROSEPLANT బతుకుతుందా లేదా అనుకున్నాను. మనకి కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ పీలు అండ్ ఎగ్ షెల్స్ని పౌడర్ చేసి వేసాను అనమాట. గ్రోత్ అయితే చాలా డ్రాస్టిక్గా పెరిగింది. పాట్స్ ఒక దాంట్లో పెట్టి ఒకటి ట్రాన్స్పోర్టేషన్లో వేసాం కదా, టైట్ అయిపోయి రావటం లేదు. ఈ ఫుల్ బ్యాగ్ SOIL నాకు 12 పాట్స్ వరకు సరిపోయాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీడియం సైజు పాట్స్ ఉన్నాయి కదా, ఇవి నాకు దగ్గర దగ్గర ఒక 5 పాట్స్ ఉన్నాయి. ఇవి పట్టగా చిన్న చిన్న పాట్స్ ఉన్నాయి, అవి ఒక 6 or 7 వరకు సరిపోయాయి SOIL అంతా. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లాంట్స్ అన్నింటికి కూడా పెద్దగా ఎండ అవసరం లేదు, షేడ్లో ఉన్నా కానీ బాగా గ్రో అవుతాయి ఇవి. పాట్లో SOIL పై లేయర్ డ్రై అయిందనుకోండి, అప్పుడు మనం వాటరింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా వాటరింగ్ చేసినట్టు ఉంటుంది ప్లాంట్స్కి. బట్ నేను టెక్సాస్ వచ్చినప్పటి నుంచి కూడా SOIL త్వరగా డ్రై అయిపోతుంది. వీక్లో 2 టైమ్స్ వాటరింగ్ చేయాల్సి వస్తుంది ఈ కాటన్స్కి మాత్రం.
ఈ పాట్స్ నేను యూపీఎస్ ట్రాన్స్పోర్టేషన్లోనే తీసుకొచ్చాను. కొంచెం సెక్యూర్డ్గా క్లాత్స్ అవన్నీ పెట్టి తీసుకొచ్చాను. అయినా కానీ గ్రే కలర్లో పెద్ద పాట్స్ ఉన్నాయి కదా, ROSEPLANT వేసాను చూసారా, ఆ పాట్ ఒక్కొక్కటి $3 పడింది. అలాంటివి 3 పాట్స్ డ్యామేజ్ అయిపోయాయి. ప్లాంట్ చేయడానికి కూడా వీలు లేకుండా చితికిపోయాయి అన్నమాట. నేను ప్లాంట్స్ రీపాటింగ్ చేసేటప్పుడు అండ్ SOIL మిక్స్ చేసేటప్పుడు నేను శ్రేయాంష్ని ఇంక్లూడ్ చేస్తాను. శ్రేయాంష్కి చాలా ఇష్టం అన్నమాట ప్లాంటింగ్ చేయడం, వాటరింగ్ చేయడం అనేది. నేను శ్రేయాంష్ కలిసి ఆకుకూర విత్తనాలు అవన్నీ పెట్టాము. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. Go and check it out. Present rose plant growth ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఫస్ట్ 10 డేస్ వరకు కూడా మొక్కకి చిన్న ఆకు కూడా స్టార్ట్ అవ్వలేదు. అసలు మొక్క బతుకుతుందా లేదా అనుకున్నాను. తర్వాత నేను కనిపిస్తుంది కదా ఆనియన్ వేసాను, onion peel and egg shells వేసాను అన్నమాట పౌడర్ చేసి. తర్వాత గ్రో అయితే చాలా బాగుంది. రోజ్ ప్లాంట్కి ఎక్కువగా ఎండ కూడా కావాలన్నమాట. మాకు వరండాలో ఎక్కువ ఎండ రాదు. సో నేను తీసుకెళ్ళి ఎండలో పెట్టేటప్పటికి గ్రోత్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఫస్ట్లో చాలా రిగ్రెట్ అయ్యాను, కట్ చేసి తీసుకొచ్చేసానే ప్లాంట్ని, బతుకుతుందా లేదా అనుకున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా హ్యాపీ ఉన్నాను. ప్లాంట్స్కి బాత్లా ఇచ్చామనుకోండి, అవి కూడా చాలా హ్యాపీగా రిఫ్రెషింగ్ ఫీల్ అవుతాయి. సో ఎవ్రీ ప్లాంట్కి లీఫ్ని కూడా నేను క్లీన్ చేస్తున్నాను అనమాట వాటర్తో. Home Depot and Lowe's store ఉంటుంది, అక్కడ మనకి చిన్న చిన్న ప్లాంట్స్ దొరుకుతాయి అన్నమాట. అండర్ $5లోనే మనకి దొరుకుతాయి. ఈ జీజే ప్లాంట్ అయినా ఈ రబ్బర్ ప్లాంట్ అయినా కానీ అరౌండ్ $5 to $7లో దొరుకుతాయి. 3 ఇంచ్ ప్లాంట్స్, 4 ఇంచ్ ప్లాంట్స్ దొరుకుతాయి అన్నమాట. మన కాస్ట్ని బట్టి ఇంచ్ ఇంచ్ పెరుగుతూ ఉంటుంది. 3 ఇంచ్ ప్లాంట్స్ తెచ్చుకొని చిన్న చిన్న పాట్స్లోనే గ్రో చేసుకున్నాను. ఇంకొంచెం పెద్దవి అయిన తర్వాత రీపాటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. మనీ ప్లాంట్ ఫాస్ట్గా గ్రో అయ్యే టెక్నిక్ ఏదైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేను కూడా ఫాలో చేస్తాను ఆ టిప్ని. బ్యాంబూ ప్లాంట్ని కూడా ఫుల్గా వాష్ చేసేసాను. రిమైనింగ్ ప్లాంట్స్తో కంపేర్ చేస్తే ఈ ప్లాంట్కి త్వరగా డస్ట్ని అబ్జర్వ్ చేసుకుంటుందో ఏమో, లీవ్స్ అన్నీ కూడా కొంచెం షేడెడ్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు. పాట్లో మనకి చిన్న చిన్న పెబల్స్ ఉంటాయి, వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేయచ్చు. ప్లాంట్స్ అన్నీ వాష్ చేసేసిన తర్వాత ప్లాంట్స్ అన్నీ చాలా ఫ్రెష్గా అనిపించాయి నాకు. ఈ ప్లాంట్స్కి ఇంకొక 3 ప్లాంట్స్ యాడ్ చేశాను. కొంచెం బాల్కనీలో ప్లేస్ ఉంటుందన్నమాట. సో ప్లాంట్స్ ఇంకొంచెం గ్రో చేద్దాం అనుకున్నాను. అలోవీరా ప్లాంట్ ఒకటి తీసుకున్నాను. దీనికి చాలా చిన్న చిన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అలోవీరా ప్లాంట్ వచ్చేసి నేను $5కి తీసుకున్నాను. ఇంకొక ప్లాంట్ వచ్చేసి మల్లె చెట్టు అనమాట. ఇది చూడండి, 6 to 7 inch ఉంటుంది అనుకుంటా. ఇది నాకు $7కి ఇచ్చారు. ఫేస్బుక్లో మనకి మార్కెట్ ప్లేస్ అని ఉంటుంది కదా, అందులో లోకల్ అని సెర్చ్ చేశారనుకోండి, మనకి నియర్ బై ప్లేసెస్లో ఏవైనా అవైలబిలిటీ ఉంటే మనం చూసుకోవచ్చు. ప్లాంట్స్ అనే కాదు, వేరే ఏ థింగ్స్ అయినా నియర్ బై మనం చెక్ చేసుకోవచ్చు. ఇది స్వీట్ బాజిల్ అన్నమాట. ఇండియన్ తులసి కోసం వెతికాను, నాకు దొరకలేదు. సో అప్పటి వరకు ఏదో ఒకటి ఉంటుంది అని చెప్పి ఈ తులసి తీసుకొచ్చాను. మనం వెజిటేబుల్ జ్యూస్లో మింట్ ఎలా యూస్ చేస్తామో వీటిని కూడా 2-3 ఆకులు తీసుకుని మనం వెజిటేబుల్ జ్యూస్లో వేసుకోవచ్చు.
మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు గనక వెజిటేబుల్ జ్యూస్ తాగే అలవాటు ఉంటే దీన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అలోవెరా ప్లాంట్ చూసారా, చాలా చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి. ప్రజెంట్ నా దగ్గర ఎక్కువ పాట్స్ లేవు, అందుకే నేను ఒకే పాట్లో ప్లాంట్ చేసేసాను. నేను కెంటకీ నుంచి వచ్చినప్పుడు మా ఫ్రెండ్ నాకు తులసి సీడ్స్ ఇచ్చారు. అవి వేసాను ఇక్కడికి వచ్చిన తర్వాత, బట్ ఒక్క ప్లాంట్ కూడా రాలేదు ఆ తులసి ఏంటో. ఈ స్వీట్ బాజిల్ ప్లాంట్కి పైన పెద్ద పెద్ద లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిని పిన్ చేసేసామనుకోండి మళ్ళీ గ్రోత్ అవుతూ ఉంటాయి. సో పైన వచ్చే చిగురిని కూడా కట్ చేసేస్తే ఇంకొంచెం పొడవుగా గ్రోత్ ఉంటుందన్నమాట. ఈ చిన్న మొక్కకి మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. ఏంటి ఈ చిన్న మొక్కకి మొగ్గలు ఉన్నాయి, వేర్లు ఉన్నాయా లేవా అనుకున్నాను. బట్ చూసారా మొక్కకి ఎంత చక్కగా ఉన్నాయో వేర్లు. అండ్ కొమ్మ నుంచి పెంచారన్నమాట దీన్ని. అండ్ చాలా బాగా గ్రో అయింది. మంచిగా పెంచుకోవాలి నేను కూడా. ఈ ప్లాంట్స్ అన్నింటి గురించి కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. నేను యూస్ చేసిన టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ టు our channel. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిన ప్లాంట్ ఏంటి, మీ ప్లాంట్స్కి మీరు యూస్ చేసే ఒక ప్రో టిప్ నాతో షేర్ చేసుకోండి, నేను కూడా ఫాలో అవుతాను. ఈ ప్లాంట్ వచ్చేసి చాలా చిన్న చిన్న ఆకులు ఉండేవి, ఇప్పుడు ఇంకొంచెం పెద్ద ఆకులు రావడం స్టార్ట్ అయ్యాయి. ఈ ప్లాంట్స్ అన్నింటినీ నేను బాల్కనీలో పెట్టానన్నమాట. సో డస్ట్ అంతా వచ్చేస్తుంది. మనీ ప్లాంట్ కొంచెం బుషీగా వస్తుందని చెప్పి ఉన్న 4 లీవ్స్లో కట్ చేసి పక్కన పెట్టాను. అండ్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఆకు రావడం కూడా. ఉగాది రోజు మనం వేప పూత తెస్తాం కదా, వేప పూతతో పాటు ఒక వేప ఆకు వచ్చిందనమాట. దాన్ని ఎండిపోయిన తర్వాత నలిపేసి ఈ మొక్కకు వేశాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye bye. Stay tune to our channel.